హలో, ఓకే, చెప్పండి మేడం. బండి దగ్గర ఉన్నా మేడం. ఓకే మేడం, అలాగే అలాగే. స్టీరింగ్ ఒకటి హార్డ్గా ఉంది.
ఉమ్,
ఇది పవర్ స్టీరింగ్ అన్నారు కదా, మాన్యువల్ కన్నా గట్టిగా ఉంది అది.
ఉమ్.
ఇది లో ఫ్యూయల్ అని పడింది కదా, ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతుంది ఇంకా?
ఓ థర్టీ అలా తిరుగుతుంది, thirty
అంతేనా? ఓకే ఓకే, ఇందాకే పడింది లేండి లో ఫ్యూయల్.
eight two five.
ఇది కంప్లీట్గా కంప్లీట్గా వీల్ తిరగాలంటే ఫైవ్ రౌండ్స్ తిప్పాలా?
రెండున్నర అంటే ఎటు తిరగాలంటే రెండున్నర తిప్పాలి, ఎటు తిరగాలంటే రెండున్నర తిప్పాలి.
ఓకే.
రెండున్నర రెండున్నర ఫైవ్.
ఇంకా కంప్లైంట్స్ ఏం లేవు. స్టీరింగ్ ఒకటే మాన్యువల్ స్టీరింగ్ ఇచ్చారేమో పవర్ స్టీరింగ్ అని చెప్పి మా అనుమానం.
మాన్యువల్ అసలు లేదండి దీంట్లో,
మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదా?
అసలు లేదు.
మరి మాకెందుకు, మాకు ఆటో మాకు ఇంతకుముందు కన్నా ఇప్పుడు ఈ స్టీరింగ్ చాలా హార్డ్గా ఉంది.
అసలు చెక్ చేద్దాం.
చూడండి ఒకసారి. మీ పేరండి?
భాష
భాష. మీది విజయవాడ లోకలేనా?
విజయవాడ బ్యారేజ్ దగ్గర.
బ్యారేజ్ దగ్గర. చెప్పండి, స్టీరింగ్ హార్డ్గా ఉండడానికి.
ఫస్ట్ ఎయిర్ ప్రెజర్ ఒకటి కరెక్ట్గా ఉండాలి, తర్వాత అలైన్మెంట్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే ఓకే ఓకే, వీల్ అలైన్మెంట్ కరెక్ట్గా ఉండాలి.
ఆ, ఉమ్.
ఎయిర్ ప్రెషర్ ఒకటి కరెక్ట్. ఎయిర్ ప్రెషర్ అంటే టైర్స్లోనేగా?
టైర్ ప్రెజర్ అది కరెక్ట్గా ఉండాలి.
ఓకే ఓకే, నెక్స్ట్.
ఏమన్నా స్టీరింగ్ కాలంలో కంప్లైంట్ మ్యాక్సిమం ఉండదు కంప్లైంట్ స్టీరింగ్ కాలంలో.
ఓకే.
అవి రెండు బాగానే ఉంటే కనుక స్టీరింగ్ కాలంలో కంప్లైంట్ ఉండదు.
ఆహా,
కొత్త వెహికల్ కాబట్టి ఆ స్టీరింగ్ కాలం కంప్లైంట్ ఏమి ఉంటుంది. ఈ రెండు చెక్ చేసుకుంటే సరిపోయింది.
ఎయిర్ మొన్న బంకులో చెక్ చేయించాం, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్.
బండి తీసుకున్న కాడి నుంచి మాకు హార్డ్గా ఉన్న ఫీలింగే ఉంది అసలు. ఇప్పుడు మీరు చూశారు, మా ట టర్నింగ్ తిప్పేసిన తర్వాత ఆటోమేటిక్గా స్టీరింగ్ పొజిషన్కి రావాలి కదా, మరి రాలేదు.
ఆ, వచ్చు.
మీకు కూడా రాలేదు కదా, మాకు కూడా రాలేదు, మీకు రాలేదు కదా. ఇంకోటి ఇంకో యూటర్న్ తీసుకోండి ఒకసారి, మీకే అర్థమైంది. ఇక్కడ తీసుకోండి యూటర్న్. ఇన్ని ఇన్ని
అంటే టూ అండ్ హాఫ్ తిప్పాలన్న compulsory,
compulsory two and half తిప్పాల్సిందే.
ఏ వెహికల్కైనా అంతే.
ఇంకోటి మాది ఉంది హోండా, హోండా బండి.
ఉమ్, ఉమ్.
అది అసలు హాఫ్ కట్టు తిరగగానే టర్నింగ్ తిరిగిపోద్ది.
దానికి దీనికి వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ అది అన్ని నేను మేము కంపెనీ కంపెనీ కంపేర్ చేయట్లేదు, కానీ ఇది పవర్ స్టీరింగ్ అన్న ఫీలింగే రావట్లేదు మాకు ఇది.
ఏంటంటే బాడీని బట్టి డిజైన్ బట్టి ఉంటుంది.
ఫ్యూయల్ ఆ లాస్ట్ పాయింట్ ఆ లాస్ట్ పాయింట్ బ్లింక్ అయితే థర్టీ ఫార్టీ కిలోమీటర్ తిరిగిద్ది, అంతకన్నా అయితే ఛాన్స్ లేదు.
ఉమ్.
Okay okay. Steering position ఇది చిన్న వెహికల్ కాబట్టి ఇంకింతే, ఫుల్గా రాదు.
వెహికల్కి ఎంత ఫుల్గా రాదు. అదే మీరు బ్రేజా ఎక్కండి, కొంచెం తిప్పినా కానీ డైరెక్ట్ యూటర్న్ ఉమ్.
పొజిషన్ తీసుకుంటుంది మళ్ళీ. ఓకే. బ్రీజా అంటే చాలా పెద్దది, అది ప పన్నెండు పదమూడు లక్షలు.
హలో,
దాంతో ఇది కంపేర్ ఎలా చేస్తాం?
అది షిఫ్ట్ వెళ్ళాలి సార్, ఈసీఎం వేసింది. ఆ, ఆ, తీసుకొస్తా.
గ్రౌండ్ క్లియరెన్స్ దాన్ని బట్టి వెహికల్ని బట్టి.
వెహికల్ని బట్టి ఉండిద్ది మీకు యూటర్న్.
అదే
ఈ వెహికల్కి మ్యాక్సిమం లైట్గా మనం సపోర్ట్ ఇవ్వాలి స్టీరింగ్ వెహికల్.
సపోర్ట్ ఓకే, కానీ టర్నింగ్ తిరిగేటప్పుడు కూడా హార్డ్గానే ఉంది స్టీరింగ్. అది మేము చెప్పేది. అది ఇప్పుడు రన్నింగ్లో అసలు పవర్ స్టీరింగ్ అంటే ఎంత స్మూత్గా అసలు ఎంత బాగుంటాయి. ఈ ఆ ఫీలింగ్ రావట్లేదు, పవర్ స్టీరింగ్ ఫీలింగ్ రావట్లేదు. పవర్ స్టీరింగ్ అని పేరు పెట్టేసి మాన్యువల్ ఇచ్చేసారా అని మా డౌట్.
లేదు లేదన్న, ఉండిద్ది పవర్ స్టీరింగ్. మాన్యువల్ స్టీరింగ్ అయితే ఒకసారి చాలా గట్టిగా ఉండిద్ది, ఇంకా తిప్పలేరు అసలు మెయిన్.
ఎందుకు తిప్పలే, ఎందుకు తిప్పలేములే.
లేదన్న,
కాదు, మాన్యువల్ స్టీరింగ్తో బండ్లు తోలిన వాళ్ళు లేరా, ఎందుకు తిప్పలేం?
ఇప్పుడు ఇది మాకు
అరవై ఎనిమిది.
ఇప్పుడు ఇది మాకు ఎంతసేపు పట్టిద్ది?
ఒక వన్ అవర్ పట్టిద్ది అన్న, చెక్ చేపిస్తాను.
స్టీరింగ్ చెక్ చేపిస్తారు ఒకసారి. స్టీరింగ్ first service ఉంది, థౌజండ్ అయితే.
సర్వీస్ కూడా ఉందా? First service మనోడు మన అడ్వైజర్ ఎవరు మనకి బండికి అలోకేట్ చేసి?
ఈ అమ్మాయి ఎవరు రాసుకున్నారండి.
ఉమ్, సరే నేను చెక్ చేయిస్తాను.
బాడీ సౌండ్స్ అయితే ప్రజెంట్ అయితే ఏం లేవు. బాడీ సౌండ్స్ అంతా బాగానే ఉంది. ఈ ఇది ఇది ఒకటే మాకు పవర్ స్టీరింగ్ అని చెప్పేసి మాన్యువల్ స్టీరింగ్ ఇచ్చారేమో అని డౌట్ అంతే. <laughs>
ఏ అలా ఏం లేదన్న, కావాలంటే వేరే వెహికల్ తోలి చూసుకోండి. ఉంటే ఏ ఒకటి మ్యాక్సిమం ఇంచుమించు అంతే ఉంటాయి.
అదే అదే.